హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో మంచి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోయినా లేదంటే ఏదైనా స్వీట్ తినాలని అనిపించినా సింపుల్ అండ్ క్విక్గా ఈ స్వీట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం కూడా కొబ్బరి వేస్ట్ అవ్వదు. పాలు, పంచదార, కొబ్బరి ఉంటే చాలు కొబ్బరి burfi అయితే రెడీ అవుతుంది. దీనికోసం ఎటువంటి పాకం కూడా పెట్టే పని లేదనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇలాంటి హెల్దీ స్నాక్స్ పెట్టడం వలన పిల్లలు కూడా చాలా హెల్దీగా ఉంటారనమాట. కొబ్బరితో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా, హెయిర్కి అన్నిటికీ చాలా మంచిది. ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కొబ్బరి burfi ప్రిపేర్ చేయండి. చాలా హెల్దీ స్నాక్ అనమాట. దీనికోసం ఫుల్ కొబ్బరికాయని తీసుకొని పగలగొట్టి బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ని అయితే రిమూవ్ చేసేసాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి తురుముకుంటున్నాం అనమాట. ఈ తురుముని కప్స్లో మెజర్ చేస్తే కొబ్బరి తురుము అయితే 2 కప్స్ వరకు వచ్చింది. కొబ్బరి తురుము ఎంత క్వాంటిటీ వచ్చిందో ముందే కప్స్లో మెజర్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని మనం పాలు, పంచదార అయితే వేయాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 కప్పు పాలు, 1 కప్పు పంచదార వేసి పంచదార మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట. 2 కప్స్ కొబ్బరి తురుము కోసం 1 కప్పు పాలు, 1 కప్పు పంచదార అయితే వేస్తున్నాను. పంచదార బాగా కరిగి పాలు ఇలా పొంగొచ్చేంత వరకు ఉడికాక మనమైతే ఈ కొబ్బరి తురుముని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు పంచదారలో కొబ్బరి అయితే ఉడికేటట్లుగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి కొబ్బరి తురుము ఉడికేటట్లుగా చూసుకోవాలి. 10 to 15 minutes మనం ఇలా సిమ్లో కలుపుతూ కుక్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి, పంచదార మరియు షుగర్తో బాగా కుక్ అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మంచి మధురంగా ఉంటుందన్నమాట. ఇలా బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకొని కొబ్బరి బాగా ఉడికాక ఇందులో చివరగా 1 టీ స్పూన్ నెయ్యి, ఇంకా సన్నగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసి మిక్స్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఆప్షనల్ అండి, వేస్తే టేస్ట్ బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది. మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు సన్నగా చాప్ చేసినవి. ఇంకా ఇలా అంత దగ్గర పడేంత వరకు మిక్స్ చేసి అయితే ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి మిక్చర్ని లడ్డూలా చుట్టుకోవచ్చు, లేదు బర్ఫీలా ప్రిపేర్ చేయాలి అంటే ఒక ప్లేట్కి అయితే నెయ్యి అప్లై చేసి దాని మీద మనం ప్రిపేర్ చేసి పెట్టిన కొబ్బరి స్వీట్ మిక్చర్ని మొత్తం వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. కొబ్బరి అంతా ఇలా స్ప్రెడ్ చేశాక పైన మనకు నచ్చినట్లుగా డెకరేట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ లోపల డ్రై ఫ్రూట్స్ వేసాం కదా, పైన ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే స్ప్రింకిల్ చేసి మొత్తం అయితే ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. దీన్ని కంప్లీట్గా చల్లగయ్యాక మనం నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి విడిచిపెట్టామంటే తర్వాత షేప్ అన్నీ కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి ఇంకొంచెం ప్రెస్ చేసి దీన్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మా పిల్లలైతే 1 అవర్ వరకు ఆగలేకపోయారనమాట. అందుకే కొంచెం షేప్ కట్ చేసేటప్పుడు కొంచెం షేప్ కరెక్ట్గా రాలేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మనం కొబ్బరి జున్ను కానీ లేదంటే కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసేటప్పుడు కొబ్బరి పాలు పిండేసి మిగిలిన పిప్పి ఉంటుంది కదా, ఆ పిప్పితో కూడా ఈ కొబ్బరి burfi ప్రిపేర్ చేయొచ్చు. అసలు కొబ్బరి పాలు ఇలా తీసేటప్పుడు పిప్పినైతే వేస్ట్ చేయకుండా ఇలాంటి రెసిపీస్లో కూడా వాడుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలకి అందరికీ నచ్చుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా హెల్దీ స్నాక్స్ అనమాట. తప్పకుండా ట్రై చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.